వారి వారి విందు దినములు పూర్తి కాగా యోబు తన కుమారులు పాపము చేసి తమ హృదయములలో ఎక్కడ దేవుణ్ణి దూషించారేమో అని వారిని పిలువనంపించి వారిని, ఎస్, దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎప్పుడైనా నీ కొడుకుల్ని నీ కూతుర్లని ఈ పద్ధతిలో పెంచావా? తల్లి తండ్రిగా తీసుకోవాల్సిన మొదటి ఘట్టం, మొదటి బాధ్యత, the first responsibility. మహాధనవంతుడు యోబు, చాలా ధనవంతుడు. అర్థమైందండి? మా పిల్లలు గొప్ప వాళ్ళు అవ్వాలి, మా పిల్లలు గొప్ప వాళ్ళు అవ్వాలి డబ్బాలు కొట్టడమే కానీ, ఆ గొప్ప వాళ్ళు అవ్వాలి పిల్లలు అంటే you have to do something, నువ్వు కొంత చెయ్యాలి. ఈ ధనవంతుడు భక్తుడైన యోబు ఏం చేశాడు తెలుసా? వారి వారి విందు దినములు అంటే పిల్లలు, తనకు పది మంది పిల్లలు, అర్థమైందండి? ఏడుగురు కొడుకులు, ముగ్గురు కూతుర్లు. రోజు ఏం చేసేవాడంటే వారి విందు దినములు పూర్తి అయిపోగానే వారిని పిలువనంపించి, యోబు పిలవగానే ఆ పది మంది కూడా వచ్చారండి. ఈరోజు తండ్రి పిలవగానే కొడుకులు కూతుర్లు చటు చటుక్కుని వస్తున్నారా? ఆగ్రా తర్వాత వస్తాం అంటే నువ్వు పెంచిన పెంపకం, నీ దౌర్భాగ్యం లక్షణమే నీ కూతుర్లకి నీ కొడుకులకి వస్తుంది. యోబు పిలవగానే పది మంది కూడా, అంత పెద్దోళ్ళు, మీసాలు వచ్చాయి, గడ్డాలు వచ్చాయి, వాళ్ళు తల వంచుకొని పది మంది రండ్రా అంటే వారిని పిలువ నంపగానే వచ్చారండి. నీ ఫ్యామిలీ, నీ కుటుంబంలో నీ పిల్లలు, నీ కుటుంబంలో నీ కూతుర్లు పిలవగానే లోబడుతున్నారా? అద్భుతమైన ఎగ్జాంపుల్ అది. పిలవగానే లోబడుతున్నారా? పిలవగానే లోబడకపోవడం కారణం ఎవరో తెలుసా? ప్రార్థన లేని నీ పనికి మాలిన గుణం, వాక్యం లేని నీ పనికి మాలిన గుణం, నీతి కార్యాలు లేని నీ లక్షణాలు, నీతి కార్యాలు లేని తల్లి లక్షణాలు, పిల్లల లక్షణాలు కంపల్సరీగా అవే వస్తాయి. తల్లి గట్టుమేస్తే పిల్ల పుట్టమేస్తుంది అంటారు. యథారాజా తథా ప్రజ. దేవునికి మహిమ కలుగునుగాక. నువ్వు సారా మానాలి, నువ్వు ప పనికి మాలిన వ్యభిచార వేశ్యాతపు రొంత రోతంతా మానాలి. మానిన తర్వాత వాళ్ళు మారుతారు. భక్తుడైన యోబును చూడండి. నా పిల్లలు గొప్ప వాళ్ళు అవ్వాలి నీకు ఆశ ఉంటే సంగమా, ఈరోజు మళ్ళీ చెప్తున్నాను, పిలువనంపించి ఒకటో పని. రెండోది ఏం చేశాడు? వారిని పవిత్రపరిచి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. వారిని పవిత్రపరిచి అంటే యోబు తన పిల్లల పట్ల ఒక యాజకుడుగా మారిపోయాడు అన్నమాట. యోబు తన పిల్లల పట్ల ఒక పూజారిగా మారిపోయాడు. యోబు తన పిల్లల పట్ల ఒక పాస్టర్గా మారిపోయాడు, ఒక సేవకుడిగా మారిపోయాడు, ఒక ప్రార్థనాపరుడుగా మారిపోయాడు. అందుకే వారిని పిలిచాడు.
అడిగి ఉంటాడు యోబు, బాబు మరి నిన్నటంతా ఈ విందు జరిగింది కదా, ఎలా జరిగింది? బాగా జరిగిందా? విందులో ఏదైనా దూషణ మాటలు చెడ్డ మాటలు ఆడుకోలేదు కదా? విందు జరుగుతున్నప్పుడు కొన్ని రకరకాల పవిత్ర పోత్రపు మాటలు వస్తుంటాయి బయటికి. విందు కార్యక్రమంలో రకరకాల మాటలు ఆడుకుంటూ ఉంటారు మనుషులు. యోబు గమనించాడు ముందే, మీరు పార్టీకి వెళ్ళారు కదా, పార్టీ చేసుకున్నారు కదా, పార్టీలో ప్రభువు నామమునకు మహిమకరంగా పార్టీ జరిగిందా, లేదా ప్రభువు నామానికి విరుద్ధంగా మాట్లాడుకున్నారా? ఆయన అంటున్నాడు, నా కుమారులు ఎక్కడ పాపము చేసిరేమో. అబ్బా తండ్రి తల్లి నీకేమున్నాయా? నీ పిల్లల్ని ఖచ్చితంగా అడగాలి. ఈరోజు ఏది కనీసం పట్టించుకోరు తల్లిదండ్రులు. ఏంటి పిల్లల్ని పిలిచారే, బాగా చదువుతున్నావా, బాగా ఉంటున్నావా, తెల్లవారి ప్రార్థన చేసుకున్నావా, కంటద వాక్యం అప్పు చెప్పావా, మొన్న ఇచ్చాను కదా దానికోసం ఏం చేసావు అని అడిగితే అది వారిని బాగు చేస్తుంది. యోబు చెప్తున్నాడు కదా, వారిని పిలువనంపించి వాళ్ళు లోబడ్డారు. తర్వాత ఏం చేశాడు? వారిని పవిత్రపరిచి, దేవుడికి స్తోత్రం కలుగునుగాక. వారిని పవిత్రపరిచి, ఎలా పవిత్రపరుస్తున్నాడు? ఏం చేస్తే పవిత్రత వస్తుంది? యవనస్తులు దేని చేత వారి నడతను పవిత్రపరుచుకొందురు? నీ వాక్యమును బట్టి జాగ్రత్తగా చూచుకుంటూ చేతనే కదా. తండ్రి, you have to teach the word your children. వాక్యమును నీ బిడ్డలకు బోధిస్తే వాళ్ళకి పవిత్రత వస్తుంది. నువ్వు నాలుగు సినిమాలు లైన్గా చూసేసి ఆ దాన్ని తీసుకొచ్చి నాలుగు సినిమాలు స్టోరీ చెప్తూ ఉంటాడు ఒక్కొక్క దుర్మార్గుడు. వాడి పేరు కూడా క్రైస్తవుడే. ఇలాంటి దుర్మార్గ క్రైస్తవులకు పరలోక రాజ్యంలో చోటు ఉండదు. వాళ్ళ పిల్లలు దిక్కుమాలలో అవుతారు, పక్కా రోడ్డు తిరిగి రోడ్డు మీద తిరిగినటువంటి బజార్ మనుషులు అవుతారు. కారణం, వీడు సినిమా స్టోరీలు చెప్పడం తెలుసు, సీరియల్ స్టోరీలు చెప్పడం తెలుసు, బార్కొట్లో సంగతి, బీర్ షాప్లో సంగతి ఆ పిల్లలకు చెప్పడం తెలుసు. కానీ ఆ పిల్లలు కూర్చోబెట్టి పవిత్రమైన దేవుని వాక్యం చెప్పడం ఈ తల్లికి తండ్రికి చేత కాదు. మరి వారి పిల్లలు గొప్పోళ్ళు, చాలా గొప్పోళ్ళు ఎలాగైపోతారు? అవరు.